Welcome to CTV news. నా పేరు సుమలత. జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వాల నమోదు కార్యక్రమంలో ఆ పార్టీకి చెందిన నాయకులు ప్రత్యేకమైనవిధానాన్ని అవలంబిస్తున్నారు. జనసేన పార్టీ నాయకుడు అద్దెపల్లి బాలాజీ ప్రత్యేకంగా తయారు చేయించిన వాహనంలో ప్రజల ముందుకు వెళ్తున్నారు. పార్టీ క్రియాశీలక సభ్యత్వం యొక్క విధి విధానాలు, ప్రయోజనాలను ప్రజలకు వివరిస్తూ సభ్యత్వ నమోదులో దూసుకుపోతున్నారు.
కాకినాడ జిల్లా తుని పట్టణంలో జనసేన పార్టీ నాయకులు అద్దెపల్లి బాలాజీ గారు వినూత్న ప్రచారం చేస్తూ అందరినీ ఆకర్షిస్తున్నారు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ప్రజలు, కార్యకర్తల ప్రయోజనాలకు పెద్దపీట వేస్తూ క్రియాశీలక సభ్యత్వాలపై ప్రత్యేక విధి విధానాలను రూపొందించారు. సభ్యత్వాల యొక్క విశిష్టతను ప్రజలకు వివరిస్తూ బాలాజీ ముందుకు సాగుతున్నారు. పార్టీ ప్రవేశపెట్టిన క్రియాశీలక సభ్యత్వాలు నమోదు చేయటంలో విశేషంగా కృషి చేస్తున్నారు. ఈ సందర్భంగా బాలాజీ మాట్లాడుతూ గతంలో 400+ సభ్యత్వాలు చేశారని, దానికన్నా ఎక్కువ చేయాలనే సంకల్పంతో వినూత్న ప్రచారం చేస్తూ ప్రజల్లోకి వెళుతున్నానన్నారు. దీనికి ప్రజలు స్వచ్ఛందంగా స్పందిస్తున్నారని, పార్టీ క్రియాశీలక సభ్యత్వం తీసుకున్నందుకు ఉత్సాహం కనబరుస్తున్నారని వివరించారు. ఈ కార్యక్రమంలో మగసాల శ్రీనివాస్, జట్లా కిషోర్ మరియు జన సైనికులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 సేన.
నా పేరు అద్దెపల్లి బాలాజీ, తుని నియోజకవర్గ జనసేన పార్టీ. తునిపట్నంలో ఈరోజు గొల్లపురం సెంటర్లో జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వం నాలుగో విడత ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఉదయమే ఏర్పాటు చేద్దాం అనుకున్నాం. ఆ తుఫాన్ ప్రభావం వల్ల, తుఫాను వర్షం కురవడం వల్ల మార్నింగ్ ఏర్పాటు చేయలేకపోయాం. సాయంత్రం వాతావరణం అనుకూలించడం వల్ల పెడతాము, ఒకసారి చూద్దామని చెప్పి వచ్చాం. వచ్చిన తర్వాత ప్రజలు ఈ చూసి ఏంటి ఏంటి అని చెప్పి అడిగి ఇంటికి వెళ్ళి ఆధార్ కార్డులు తీసుకొని వచ్చి అప్పటికప్పటికే ఒక పావు గంట 20 నిమిషాల టైం వ్యవధిలో ఒక 15 మంది సభ్యత్వాలు చేసుకోవడం జరిగింది. జనాల్లో అయితే ఈ పథకం మా పవన్ కళ్యాణ్ గారు పెట్టిన ఈ పథకం వల్ల చాలా మందికి ఆసక్తి కలుగుతుంది. స్పందన కూడా బ్రహ్మాండంగా ఉంది. రానున్న రోజుల్లో మేము ప్రతి ఒక్కరికి ఈ పథకం గురించి వివరించే విధంగా కార్యరూపం దాల్చుకుని మొత్తం నియోజకవర్గం మొత్తం మీద అత్యధికంగా సభ్యత్వాలు చేసే విధంగా కృషి చేస్తామని చెప్పేసి మేము ఈ విధంగా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.